నమస్తే, welcome to N H T V. Bharat Pakistan మధ్య ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నటువంటి విషయం మనం చూస్తున్నాం. ప్రతిరోజు ఇవే అప్డేట్స్ మనం ఈ ఈ అప్డేట్స్ గురించి మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. తాజాగా pakistan ఆక్యుపైడ్ జమ్మూ కాశ్మీర్ గురించి ఒక బ్రిటన్ ఎంపీ మేఘనాథ్ దేశాయ్ ఈ అంశాన్ని గురించి ప్రస్తావించారు. అతను ఏం మాట్లాడారంటే, POJK అంశాన్ని కశ్మీర్ సమస్యకు పరిష్కారం లభించాలంటే పీఓజేకేని భారత్ స్వాధీనం చేసుకోవాలి, అప్పుడు మాత్రమే దీనికి శాశ్వతమైనటువంటి పరిష్కారం లభిస్తుంది అని ఒక బ్రిటన్ ఎంపీ మాట్లాడారు. చాలా ఆసక్తిని రేకెత్తి రేకెత్తిస్తున్నటువంటి కామెంట్స్ ఇవి. నిజానికి ఈ కామెంట్స్ అనేది గతంలో ఇది కొన్ని డెకేడ్స్గా వినిపిస్తున్నటువంటి మాట, కొన్ని దశాబ్దాలుగా వినిపిస్తున్నటువంటి మాట. రాజ్నాథ్ సింగ్ గారు మాట్లాడారు పార్లమెంటు లోపల బయట, ఈవెన్ అమిత్ షా గారు మాట్లాడారు, యోగి ఆదిత్యనాథ్ మాట్లాడారు, అలాగే మోదీ గారు కూడా పలు సందర్భాల్లో ప్రస్తావించారు. POJK pakistan ఆక్యుపైడ్ జమ్మూ కాశ్మీర్ భారత్లో ఎప్పటికీ అంతర్భాగమే, ఏదో ఒకరోజు వెరీ సూన్ దాన్ని మేము తిరిగి దక్కించుకుంటాం, స్వాధీనం చేసుకుంటామని చెప్పి మన అగ్రనేతలందరూ కూడా పదే పదే చెబుతున్నటువంటి మాట. ప్రస్తుతం pakistan భారత్ మధ్య నెలకొన్నటువంటి యుద్ధ వాతావరణం ఏదైతే కనిపిస్తుందో, ఇదే పీఓజేకేని స్వాధీనం చేసుకోవడానికి ఇదే సరి అయిన సమయమా? ఆ సమయం వచ్చేసిందా? ఎందుకంటే pakistan గతంలో ఎన్నడూ లేనంతగా బలహీన స్థితిలో కనిపిస్తోంది అన్ని విధాలుగా, ఆర్థికంగా కావచ్చు, అంతర్జాతీయ సమాజం నుంచి కూడా పెద్దగా pakistan గ్లోబల్ సపోర్ట్ కోసం పాకులాడుతోంది, కానీ ఎక్కడి నుంచి కూడా పాజిటివ్ రెస్పాన్స్ రావట్లేదు. ఎక్సెప్ట్ ఒక చైనా నుంచి మాత్రమే కాస్త బాహాటంగా సపోర్ట్ వస్తుంది తప్ప, అది కూడా లిమిటెడ్గా. కాబట్టి ఇదే సరైనటువంటి సమయమా పీఓజేకేను స్వాధీనం చేసుకోవడానికి, మనం దక్కించుకోవడానికి అనేటువంటి ప్రశ్న మరొకసారి ఉత్పన్నమవుతోంది. సాధ్యాసాధ్యాలు ఏంటి, భారత్ ముందున్నటువంటి ఛాలెంజెస్ ఏంటి, సవాళ్ళు ఏంటి, అవకాశాలు ఏంటి? ఒకవేళ స్వాధీనం చేసుకోవాలని గనక భారత ప్రభుత్వం డిసైడ్ అయితే ఎలాంటి సవాళ్లను ఫేస్ చేయాల్సి వస్తుంది, ఇంటర్నల్గా కానీ ఎక్స్టర్నల్గా కానీ? అమెరికా సపోర్ట్ ఎటుంటుంది, న్యూట్రల్గా ఉంటుందా లేకపోతే భారత్కి ఫేవర్గా మాట్లాడుతుందా? చైనా ఏమంటుంది, ఐక్యరాజ్య సమితి ఎలా రెస్పాండ్ అవుతుంది? ఈ విషయాల మీద కూలంకషంగా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నాతో జాయిన్ అవుతున్నారు retired lieutenant colonel Vishnuvardhan Reddy గారు. విష్ణువర్ధన్ రెడ్డి గారు నమస్తే.
నమస్తే. నమస్తే.
ఇది పాత విషయమే, నేను ముందే ఇంట్రోలో చెప్పినట్టుగా కొన్ని దశాబ్దాల నుంచి ఈ యొక్క మాట POJK మనది, జమ్మూ కాశ్మీర్ pakistan ఆక్యుపైడ్ జమ్మూ కాశ్మీర్ మనది, ఇది చాలామంది భారతీయులకి ఒక ఎమోషన్ అనండి, లేకపోతే ఒక నమ్మకం అనండి, మన ప్రభుత్వాలు ఏదో చేస్తాయి, ఏదో ఒక రోజు మనదవుతుంది. ప్రస్తుతం ఆ సమయం వచ్చిందా అనిపిస్తోంది. మీకేమనిపిస్తోంది?
మీరు కొన్ని దశాబ్దాలు అంటున్నారు. ఎవరో బ్రిటిష్
మేఘనాథ్ దేశాయ్.
దేశాయ్ గారు అన్నది. మొన్ననో నిన్ననో ట్రంప్ గారు వెయ్యి పదిహేను వందల సంవత్సరాల కొట్లాట అన్నారు.
అవును.
దేవదానవ సంగ్రామం జరిగి ఎన్ని వేల సంవత్సరాలు అయిందో కానీ దితి అండ్ అదితి పుత్రులే కదా ఈ దేవతలు దానవులు. శూర్పణఖ శుక్రాచార్యుల వల్ల పుట్టుకొచ్చిన ఒక మతం, తర్వాత భారతదేశానికి పద్దెనిమిది సంవత్సరాలు గడిపి నేర్చుకొని అక్కడి అనాగరికులను నాగరికత నేర్పించిన జీసస్ కావచ్చు. వీళ్ళందరూ ఈ ప్రపంచంలో పెద్ద పెద్ద ఆ గ్రూపులకు ఆ ఆది పురుషులు. ఇప్పుడున్న పరిస్థితిలో మనం మాట్లాడాలంటే అసలు ఈ ప్రాబ్లం స్టార్టింగ్ ఎక్కడి నుంచి వచ్చింది? మహాభారత యుద్ధం టైంలో ఓడిపోయిన కౌరవుల సైడ్ ఉన్న చేర చేరదేశ ప్రజలు the sword of డెమా డెమాస్కస్ అంటారు. అంటే సిరియా రాజధాని డెమాస్కస్ లో పదునైన కత్తిని తయారు చేసి ఇచ్చినందుకు అక్కడి తెగలవారు గుర్రాల మీద ఎక్కి సెంట్రల్ ఏషియా నుంచి ఇండియా మీద అటాక్ చేసినప్పుడు ప్రతిసారి టెక్నాలజీ డిఫరెన్స్ వల్ల, సివిలైజేషనల్ డిఫరెన్స్ వల్ల హిందూ కుష్ అన్నది రికార్డెడ్ హిస్టరీలో ఎట్లయితే ప్రపంచ జనాభాలోనే ఒక ముప్పై శాతం ప్రజలను చంపేశారు అక్కడ ఇప్పుడున్న ఆఫ్ఘనిస్తాన్ అండ్ pakistan బార్డర్ లో. అట్లా స్టార్ట్ అయ్యి మన దేశానికి వచ్చిన ఎంతో మందిలో ఆఖరికి మిగిలిపోయిన వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు. నిజానికి చేజిక్కించుకున్నది ముఘళ్ళ నుంచి కాదు, మరాఠా వీరుల నుండి. కానీ వెనక్కి పతనమైన మొఘల్ వాళ్లకు హెల్ప్ చేయడంలో కొంతమంది చేసిన హెల్ప్ వల్ల నైన్టీన్ ఫార్టీ ఫైవ్ లో ఎప్పుడైతే మన సెకండ్ వరల్డ్ వార్ అయిపోయి ఇంకొక తొమ్మిది రోజుల్లో మే నైన్త్న జరగబోతున్న మీటింగ్ ఏదైతే మాస్కోలో జరగబోతుందో అక్కడ ప్రస్తుత సూపర్ పవర్స్ నలుగురు ఇంపార్టెంట్. ఇప్పుడు భూమి నాలుగు కాళ్ళ మీద నడుస్తుంది అన్నట్లు ధర్మం, ఇప్పుడు భూమి జియో పాలిటిక్స్ నాలుగు సూపర్ పవర్స్ మిగులుతాయి. ఎందుకు? మిగిలిన దేశాల పని జర్మనీ, జపాన్, ఇంగ్లాండ్ వీళ్ళందరి పని అయిపోయిన తర్వాత మిగిలినవి ఈ నాలుగు దేశాలు ఉంటాయి, America, Russia, China and India. వీళ్ళ మధ్యన జరిగే ఆ ఆటనే ఇప్పుడు ప్రపంచం చూడబోతోంది ఫ్యూచర్.
ఓకే, మీరు చా చా
ఇప్పుడు కరెక్ట్ టైం ఎందుకు వచ్చింది ఇండియాకు?
చారిత్రక నేపథ్యం మీరు చెప్పారు, ఓకే, బాగానే ఉంది. ప్రస్తుత పరిస్థితులు, ఉద్రిక్త వాతావరణము, భారత్ తాజాగా జరుగుతూ మనం చూస్తున్నాం, వరుస భేటీలు జరుగుతున్నాయి, మీటింగ్లు జరుగుతున్నాయి.
ఎస్ ఎస్
చాలా సంవత్సరాలుగా ప్రశాంతంగా ఉంది అనుకున్నటువంటి జమ్మూ కాశ్మీరు ఒక్కసారిగా అటాక్తో ఒక ఉలిక్కి పడినటువంటి పరిస్థితి వచ్చింది. సో ఎలాగైనా రిటాలియేట్ చేస్తామని చెప్పి ప్రధానమంత్రి గారు నేరుగా చెప్పారు. వదిలిపెట్టేది లేదు, కలలో కూడా ఊహించలేనటువంటి శిక్ష వేస్తాం. అది ఎలా వేస్తారు అనేది తెలియదు, అది ప్రస్తుతానికి సస్పెన్స్. pakistan వాడు ముందు నుంచే భయ భయపడుతున్నాడు. వారి మినిస్టర్, ఇన్ఫర్మేషన్ మినిస్టర్, మనమేమీ అనకుండానే ఇరవై నాలుగు నుంచి ముప్పై ఆరు గంటల్లో భారత్ మనపై దాడి చేస్తుందని చెప్పి అర్ధరాత్రి ఒక వీడియో పెట్టాడు. సో ప్రస్తుతం నెలకొన్నటువంటి పరిస్థితులు చూస్తుంటే ఇది సరైనటువంటి సమయంగానే కనిపిస్తోందా?
ఎస్, దాని గురించి చెప్తాను. Super power Soviet Union U S S R ను పదిహేడు ముక్కలు ఎప్పుడు జరిగింది? అర్లీ నైంటీస్ లో, నైన్టీన్ నైన్టీ వన్ లో. ఆఫ్టర్ ఆల్ pakistan అనబడే ఒక ఆర్టిఫిషియల్ కంట్రీ ఇప్పుడు ఐదు ముక్కలు కాబోతోంది. దానిని క్రియేట్ చేసిన మేధావులు అంటే జేమ్స్ బాండ్, మోహన్ దాస్ కరమ్చంద్ గాంధీ కావచ్చు. ఆయనకు ఒక ముప్పై ఏండ్ల ఛాన్స్ దొరికింది పంతొమ్మిది వందల పదిహేను నుంచి నలభై ఐదు వరకు. ఆ తర్వాత సుభాష్ చంద్రబోస్ రష్యా బ్రతికే ఉన్నాడు, రష్యాలో ఉన్నాడు. అతను రష్యా సహాయంతో, అంటే సోవియట్ యూనియన్ సహాయంతో నార్త్ నుంచి రావచ్చు అని చెప్పి గిల్గిట్ బాల్టిస్తాన్ ను బ్రిటిష్ వాళ్ళు pakistan అంటగట్టారు. ఎక్కడ వెస్ట్ నుంచి వస్తారో అని ఫ్రీడమ్ ఇచ్చిన బలూచిస్తాన్ ను కూడా pakistan లో కలుపుకునేటట్లు హెల్ప్ చేశారు. ఎక్కడ సౌత్ నుంచి వస్తాడో అని శ్రీలంకను తమ దగ్గరే పెట్టుకొని వాళ్ళు సేఫ్ గా వాళ్ళ కొల్లగొట్టినవన్నీ కొలంబో దగ్గర షిప్పుల్లో జాగ్రత్త చేసుకొని అప్పుడు నైన్టీన్ ఫార్టీ ఎయిట్ లో కొలంబోకు ఫ్రీడమ్ ఇచ్చారు. ఒకప్పుడు బర్మా, ఈవెన్ ఆఫ్ఘనిస్తాన్ కూడా సెపరేట్ చేసినప్పటి డ్యూరాండ్ లైన్ కావచ్చు, చైనా అండ్ టిబెట్ కు మధ్యన ఉన్న బార్డర్ మెక్మోహన్ లైన్ కావచ్చు, పోతూ పోతూ అతి దారుణంగా ఇండియాను ముక్కలు చేస్తూ చేసిన ఆ రాడ్ క్లిఫ్ లైన్ కావచ్చు, ఇవన్నీ ఆర్టిఫిషియల్ లైన్సే. నిన్న మోదీ గారు సమయ కమ్ హై కామ్ బహుత్ హై అన్నారు. అది వేరే కాంటెక్స్ట్ లో చెప్తూ ఇప్పుడున్న దాని గురించి మాట్లాడడం లేదు కానీ లేదు అన్నారు, కానీ నిజానికి ఇప్పుడున్న దానికి కూడా అదే వర్తిస్తుంది. సమయ కమ్ హై కామ్ బహుత్ హై. ఇప్పుడున్న ప్రస్తుత జియో పాలిటిక్స్ పరిస్థితుల్లో ఎన్నో పరిస్థితులు మారిపోతున్నాయి. For example, United Nations create చేశారు, అంతకు ముందున్న లీగ్ ఆఫ్ నేషన్స్ ఫెయిల్ అయిందని. యాక్చువల్ గా యునైటెడ్ నేషన్స్ కూడా ఇప్పుడు ఫెయిల్ అయింది. రేపు వీళ్ళు డెసిషన్ తీసుకోవాలి. నైన్త్ మే నాడు సెకండ్ వరల్డ్ వార్ ఎనభై సంవత్సరాలు అయిపోయిన సందర్భంగా ఇప్పుడు ఎట్లా అయితే జపాన్ ను ఓడగొట్టి జర్మనీ, జపాన్ జర్మనీ టైం అయిపోయిందని చెప్పి ఫ్రాన్స్ అండ్ ఇంగ్లాండ్ ఎట్లా అయితే వాళ్ళు పర్మనెంట్ మెంబర్స్ అయ్యారో ఇప్పుడు వాళ్ళు కూడా వీక్ అయిపోయారు. ఇప్పుడు నేను ఇందాక చెప్పిన ఈ నాలుగు దేశాలు మాత్రమే ఒకవేళ యునైటెడ్ నేషన్స్ ఉండాలి అంటే ఈ నలుగురే పర్మనెంట్ మెంబర్స్ ఉండాలి, లేకపోతే యునైటెడ్ నేషన్స్ కూడా కాలం చెల్లుబాటు అయిపోయింది.
డిజాల్వ్ అయిపోతుంది.
ఫ్యూచర్లో ఏం చేయాలి అన్నది ఆలోచించాలి.
సరే, ఇప్పుడు ఏ ప్రపంచంలో ఏ మేజర్ డెవలప్మెంట్ జరగాలన్నా అక్కడ మా పాత్ర ఉండాలని చెప్పి అమెరికా తహతహలాడుతుంది. ఎందుకంటే మేమే పెద్దన్న పాత్ర పోషిస్తాం అని సహజంగానే వాళ్ళు ఇన్వాల్వ్ అవుతారు.
ఆ
సో అక్కడ వాళ్ళ ఇంట్రెస్ట్ ఏదో ఒకటి ఉంటుంది డెఫినెట్గా. ఈ విషయంలో గనక భారత్ ముందుకు వెళితే, POJK విషయంలో గనక భారత్ ముందుకు వెళితే అమెరికా స్టాండ్ ఎలా ఉండే అవకాశం ఉంది? భారత్కి సపోర్ట్ చేస్తుందా, లేకపోతే మాకేం సంబంధం లేదు మీ ఇద్దరు మీరు తేల్చుకోండి అని చెప్పి న్యూట్రల్గా ఉంటుందా, లేకపోతే pakistan వైపు సపోర్ట్ చేయడానికి మేము డైరెక్ట్గా సపోర్ట్ చేయకపోవచ్చు? ఏమనుకుంటారు అమెరికా కానీ చైనా కానీ? చైనా ఎలాగూ pakistan కి ఇప్పుడు pakistan కి డైరెక్ట్లీ ఆర్ ఇండైరెక్ట్లీ సపోర్ట్ చేస్తుంది, అది జగమెరిగిన సత్యం. అమెరికా ఎటుంటుంది, ఎటుండే అవకాశం ఉంది?
ఇప్పుడు అమెరికా డే బై డే వాళ్ళ పరిస్థితి, ఎకనామిక్ పరిస్థితి కొంచెం తగ్గుబాటు పట్టింది కాబట్టి వాళ్ళు చాలా జాగ్రత్తగా అడుగులు వేస్తారు. ఇండియాకి ఇప్పుడు రష్యా అమెరికాతో మైత్రి బాగానే ఉంది. చైనా వాడు ఇప్పుడున్న తరుణంలో pakistan కంటే కూడా మన ఇండియాకు ఫేవర్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే వాడు కొట్టేయవలసినంత ల్యాండ్ను ఆల్రెడీ టిబెట్ ను నెహ్రూ సహాయంతో లాగేసుకున్నాడు.
అవును,
ఆ తర్వాత నెహ్రూ తెలివి తక్కువతనం వల్ల వాళ్లకు మన ల్యాండ్ కొంత పోయింది, అక్సాయ్ చిన్.
అక్సాయ్ చైన్.
ఆ అయితే pakistan నుంచి వాడు అత్త సొమ్ము అల్లుడికి దానం చేసినట్లుగా ఏదైతే ఆ సాక్స్గామ్ వ్యాలీ అని ఏదైతే ఉందో, ఎక్కడ సియాచిన్ గ్లేషియర్ కు ఉత్తరానికి కొంత ల్యాండ్ ఏదైతే వాళ్ళు వాడుకుంటున్నారో దాని ద్వారా వాళ్ళు సెపరేట్ రోడ్డును ఆల్రెడీ వేసుకున్నారు. అది యాక్చువల్ గా మన part of Jammu and Kashmir state. దాన్ని మనము చైనాతో మాట్లాడుకొని ఇప్పుడు ఎట్లాగూ ఫిజికల్ గా వాళ్ళు అక్కడ ఉన్నారు కాబట్టి అది మా ల్యాండే, కానీ మేము మీకు కావలిస్తే లీజుకి ఇస్తాము అంటే ఆ ల్యాండ్ పీస్ ను ఒక విధమైన అగ్రిమెంట్ చేసుకొని ఇంకా మీరు ఫ్యూచర్ లో ఎటువంటి హెడేక్ లేకుండా మాకు ఒక అగ్రిమెంట్, అంటే మనం చైనాతో, మనం pakistan కాదు చేసుకోవాల్సింది. సీజ్ ఫైర్ అని ఏదైతే అనవసరంగా టైం పాస్ చేశామో ఆ సీజ్ ఫైర్ అంటూ చేసుకుంటే చైనాతో చేసుకొని వాళ్ళతో వాళ్ళతో న్యూట్రాలిటీ సంపాదిస్తే వాళ్లకు ఒక వే, వాళ్ళ మైండ్ లో ఆ దొంగల భయం, అంటే దొంగతనం చేసిన వాడి దాన్ని మనము ఏ విధంగా అంటే ఫుల్ రెగ్యులరైజేషన్ కాదు, ఇది మా ల్యాండే, కానీ మీరు ఇన్నేళ్ళు వాడుకున్నందుకు సంవత్సరానికి ఒక రూపాయి చొప్పున కట్టండి మీరు. ఎప్పటి నుంచి అయితే వాళ్ళు ఈ రోజు వరకు, ఈ రోజు నుంచి మాకు ఇన్ని ఇన్ని కోట్లు నెలకి ఇన్ని కోట్లు కట్టండి అని ఒక ఒడంబడిక చేసుకోవాలి. అంటే it has always been our land అని ఆ సాక్స్ గ్యామ్ వ్యాలీ. అట్లా చైనాను న్యూట్రల్ గా పక్కన పెడుతూ పాకిస్తాను ను ఐదు ముక్కలు చేసే కార్యక్రమంలో మనము ఓన్లీ దాని మీద అక్షింతలు వేస్తే చాలు. మిగిలిన మూడు దేశాలు ఏవి? బలూచిస్తాన్, సింధుదేశ్, ఫ్రాంటియర్ అండ్ గిల్గిట్ బాల్టిస్తాన్ సంగతి ఇందాకే మాట్లాడుకున్నాం కదా.
ఖైబర్, అవును.
ఇవన్నీ మనం ముక్కలు చేయాలి. సోవియట్ యూనియన్ పదిహేడు ముక్కలు కాగా లేంది pakistan ఐదు ముక్కలు కావడం ఒక గ్రేట్ విషయం కాదు.
సో ఇప్పుడు చైనాని గనక మనం గ్రిప్లోకి తెచ్చుకోగలిగితే అమెరికా ఎలాగూ ప్రస్తుతానికైతే కాస్త సానుకూలంగానే ఉన్నట్టు కనిపిస్తోంది. ఎందుకంటే అవసరం ఉంది, ట్రంప్కి అవసరం ఉంది, అమెరికాకు అవసరం ఉంది.
ఎస్, అవును
మనది పెద్ద మార్కెట్, నూట నలభై కోట్ల మంది జనాభా ఉన్నటువంటి మార్కెట్ కాబట్టి పూర్తిగా మనకి వ్యతిరేకంగా బాహాటంగా చెప్పగలిగేటువంటి పరిస్థితిలో అమెరికా కూడా ఉందని అనుకోవడం లేదు.
అవును
సో డెఫినెట్గా భారత్ అవసరం ఉంది కాబట్టి ఈ మధ్యకాలంలో ట్రంప్ వచ్చిన తర్వాత కొంత సానుకూల వాతావరణం క్రియేట్ అయింది కాబట్టి ఇక్కడ హ్యాండిల్ చేయాల్సింది కేవలం చైనాను మాత్రమే. చైనాను కాస్త బ్యాలెన్స్డ్, అట్లీస్ట్ న్యూట్రల్ పొజిషన్లో ఉంచగలిగినా కూడా మనం చాలా వరకు సక్సెస్ అయినట్టుగా.
ఎస్.
ఇక స్వాధీనం చేసుకునేటువంటి పక్షంలో సందర్భంలో ఇంకొక సమస్య కూడా ఉండొచ్చు అంటున్నారు. కేవలం మనము భూభాగాన్ని మాత్రమే తీసుకుంటే కుదరదు కదా, అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని కూడా హ్యాండిల్ చేయాల్సి ఉంటుంది. వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంది, వాళ్ళు ప్రో పాక్ ఉంటారా, ప్రో pakistan ఉంటారా, భారత్ విషయంలో వాళ్ళ వైఖరి ఎలా ఉంటుంది అనేది కూడా ఒక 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 పెద్ద సవాల్ ఉంటుంది. అంటే ఒకవేళ దాన్ని స్వాధీనం చేసుకోవాలంటే మన సీరియస్గా మన ప్రభుత్వం కనుక డిసైడ్ అయితే తరువాత వచ్చేటువంటి అదొక సవాల్ ఉంటుంది కదా డెఫినెట్గా.
ఆ ఇందాక నేనేమన్నానంటే pakistan ఐదు ముక్కలు కావాలి చెయ్యాలి అన్నాను, కానీ ఆ భూభాగాన్ని మనం ఏదో తీసేసుకోవాలని అనడం లేదు. దాన్ని చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయవలసి ఉంటుంది.
ఎలా?
దానికి ఎన్నో రకాల ప్లాన్స్ ఉన్నాయి. కానీ ఏమవుతోందంటే మనము డిస్కస్ చేస్తున్న ఈ ప్రతి ప్లాన్ లో మన శత్రువులు ఈ ఐడియాస్ ను తీసుకొని చాలా బాగా వాళ్ళు వాడుకుంటున్నారు. ఇప్పుడు కాదు, ఎన్నో దశాబ్దాలుగా. ఒక సింపుల్ ఎగ్జాంపుల్, మోదీ గారు ఎంత చాకచక్యంగా ఆ ఆర్టికల్ త్రీ సెవెంటీని న్యూట్రలైజ్ చేయగలిగినా ఇప్పుడు చైనా are pakistan కాదు, మన ఇంటర్నల్ దేశద్రోహులు మెయిన్ ప్రాబ్లం.
అవును
వీళ్ళు ఎనిమీకి సపోర్ట్ చేసి మన ఐడియాస్ ను మొత్తం ఎనిమీ చేత ఇంప్లిమెంట్ చేయిస్తున్నారు, చేసేశారు.
అవును
ఇప్పుడు నైంటీలో జరిగిన ఆ కశ్మీర్ కాండ వల్ల ఇప్పుడు కాశ్మీర్కు మళ్ళీ వెళ్ళడానికి ఈ వీళ్ళు జంకుతున్నారు కాశ్మీరీ పండిట్స్.
కాశ్మీరీ పండిట్లు,
నేను ఐదేండ్ల కిందనే ఇచ్చిన సజెషన్ ఏమిటి అంటే, ఈ కాశ్మీరీ పండిట్స్ మన దేశంలో మాక్సిమం ఉన్నారు శరణార్థుల్లాగా. వాళ్ళు యాక్చువల్ గా బిగ్ ల్యాండ్ లార్డ్స్ కాశ్మీర్లో. వాళ్ళ మేజర్ ప్రాపర్టీస్ అన్ని వదులుకొని బ్రతుకు జీవుడా అని పారిపోయారు. కొంతమంది అమెరికా, కెనడా వంటి దేశాల్లో, ఫారిన్ కంట్రీస్ లో సెటిల్ అయి ఉన్నారు. ఒక్కొక్కరు ఒక వంద మంది యువకుల్ని లీగల్ గా అడాప్ట్ చేసుకోవాలంటున్నారు. ఆ వంద మంది they can be either soldiers కావచ్చు, అగ్నివీర్స్ కావచ్చు, లేదా youth from all over India. తమ ప్రాపర్టీస్ ను సేవ్ చేసుకోవడమే కాకుండా వాళ్ళు ఇప్పుడు ఫ్యూచర్ లో రాబోయే అడిషనల్ ఏరియాస్ ఏవైతే ఉన్నాయో, ఇప్పుడు if it is P O J K including Gilgit Baltistan అయితే అది మన దేశంలో భాగమే. అండ్ ఇప్పుడు
భాగమే, మన దేశంలో భాగమే. కానీ ప్రస్తుతానికి మనకి పూర్తి కంట్రోల్ లేదు కదా, ఆ ప్రాంతం పైన ఒక డిస్ప్యూటెడ్ ఏరియా లాగా ఉంది కదా. మోదీ గారు ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం ఈ తరుణంలో ఏం చేస్తే బాగుంటుంది? మరికొంతకాలం వేచి చూస్తే మంచిదా, లేదంటే ఎలాగూ సందర్భం వచ్చింది కాబట్టి, వార్ సిచ్యువేషన్ వచ్చింది కాబట్టి ఇదే సందర్భంలో మనం ఆ పీఓజేకేని కూడా మన మనలో అంతర్భాగం చే అంతర్భాగంగానే ఉంది, కాకపోతే మనకు గ్రిప్ లేదు కదా ఆ ప్రాంతం మీద, ఇప్పటికి డిస్ప్యూటెడ్ ఏరియా లాగా ఉంది కదా, అదే అంటున్నా.
ఇప్పుడు మనం మనం చేయవలసిన ఫస్ట్ పని pakistan ను ఐదు ముక్కలుగా విడగొట్టడం.
ఓకే
అది ఇంపార్టెంట్.
ఓకే
అది కూడా చాలా తొందరగా, అంటే ఏదో వారం రోజుల లోపల చేయమని కాదు, చాలా ప్లాన్డ్ గా బలూచ్ అండ్ సింధ్ వాళ్ళకి సపోర్ట్ చేస్తూ, అటువైపు తాలిబాన్ అండ్ ఆ నార్త్ వెస్ట్ ప్రావిన్స్ లో ఉన్న వాళ్లకు హెల్ప్ చేస్తూ ఐదు ముక్కలు చేయడం ఫస్ట్ పార్ట్. అది ముక్క కాగానే అదేదో తీసుకోవడానికి మన కింద పడిన మన మైసూర్ పాక్ అయినా కానీ మనం చూసుకుంటాం, అందుట్లో చీమలు అన్ని ఉంటే కొంచెం ఆగుతాం, లేక ఫ్యాన్ కిందనో ఎండలోనో పెడతాం. ఆక్యుపై చేసేసుకోవడానికి కాదు మనకు మనం తొందరపడవలసింది.
ఓకే
ఇప్పుడు వాళ్ళు వెయ్యేండ్లుగా ఏదైతే ఆ అటాక్ చేసుకుంటూ వచ్చారో, ఎక్కడ ఆఫ్ఘనిస్తాన్ నుంచి మొదలుపెట్టి ఇటువైపు సింధు నుంచి మొదలుపెట్టి వచ్చారో, ఇప్పుడు ఇంకోటి మీరు గనక మన కాన్స్టిట్యూషన్ ను చదివితే అందుట్లో ఫ్యూచర్ లో మనము యుద్ధాలు చేసి ఎక్స్ట్రా ల్యాండ్ ను సంపాదించుకున్నప్పుడు ఎట్లా అన్న క్లాజెస్ కూడా ఉన్నాయి.
okay
ఇది చాలా జాగ్రత్తగా రాశారు. అంటే ప్రతిదానికి దేశద్రోహులు అండ్ జడ్జిలు నెగటివ్ గా స్పందించవచ్చు, కానీ ప్రతి కారణం ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సింపుల్ గా మీరు లైవ్ గా చూసుకుంటే వదులుకున్న యుక్రెయిన్ లో సగ భాగాన్ని రష్యా మళ్ళీ కలిపేసుకోవడానికి ట్రై చేస్తూ ఉంది.
అవును
ముందు కొంత భాగం తీసుకున్నారు, తర్వాత యుద్ధం ద్వారా ఇంకొక సగాన్ని వాపస్ తీసుకోవడానికి ట్రై చేస్తున్నారు.
ఓకే.
అదేవిధంగా ఇప్పుడు మనం సింధు దేశ్లో ఎట్లా అయితే ఈ ఇది విడిపో విడిపోయినా కూడా కొంత పార్ట్ అన్నా కబ్జా చేద్దామని pakistan army వాళ్ళు మన డెజర్ట్ లోనే ఒక పార్ట్ ను తీసి పెట్టుకున్నారు. అటువంటివి మనము ఆక్యుపై చేసుకుంటే రేపొద్దున అది మనకు అడిషనల్ ల్యాండ్ అవుతుంది. Not only POJK, Pakistan అంతా మనదే, బంగ్లాదేశ్ అంతా మనదే, ఈవెన్ బర్మా మనదే, టిబెట్ కూడా ఒక విధంగా మనది.
okay, అది అఖండ భారత్, మీరు చెప్పేది అఖ అఖండ భారత్ కదా.
కానీ అఖండ భారత్ లో కొన్ని పార్ట్స్ మరీ వేస్ట్ ల్యాండ్స్. ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ ను తీసుకొని మనం పెద్ద చేయవలసింది ఏం లేదు. టిబెట్ లో కొంత పార్ట్ మనకు చాలా యూస్ఫుల్ అండ్ రిలీజియస్ సిగ్నిఫికెన్స్ ఉంది. అటువంటి పార్ట్స్ ను మనము అగ్రిమెంట్ ద్వారా కానీ ఫోర్స్ కానీ డిప్లొమాసీతో కానీ కొన్ని పార్ట్స్ తీసేసుకోవచ్చు.
ఓకే,
కానీ పిఓజేకేను తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఆలోచించి తీసుకోవాలి. అందుట్లో ఏది యూస్ఫుల్, ఏది వేస్ట్ ల్యాండ్, అండ్ మన దేశంలో ఉన్న వేస్ట్ ఫెలోస్ ను ఏ విధంగా ఒక రకంగా చైనాకు అప్పచెప్పవచ్చు.
హ్యాండిల్ చేయాలి.
ఇప్పుడు చైనా వాళ్ళు చాలా బాగా ట్రీట్ చేస్తారు pakistan వంటి దేశస్తులను, అది it is well documented.
Okay,
ఆ విధంగా కూడా మనం ఆలోచించాలి.
చాలా వ్యాలిడ్ పాయింట్స్ చెప్పారు విష్ణువర్ధన్ రెడ్డి గారు. చూద్దాం మరి మోదీ గారు ఏం చేస్తారు. అతను డెఫినెట్గా మంచి నిర్ణయమే తీసుకుంటారు. ఏ నిర్ణయం తీసుకున్నా దేశ ప్రజలకి, దేశ భవిష్యత్తుకి మంచి చేసేటువంటి నిర్ణయాలు తీసుకుంటారనేటువంటి నమ్మకం మనందరికీ ఉంది కాబట్టి దానికి అనుగుణంగా నిర్ణయాలు ఉంటాయని మనం ఆశిద్దాం. Thank you very much Vishnuvardhan Reddy గారు, ధన్యవాదాలు.
Yes yes okay.
Thank you. ప్రేక్షకులు కూడా మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయొచ్చు. pakistan ఆక్యుపైడ్ జమ్మూ కాశ్మీర్ విషయంలో భారత ప్రభుత్వం ఏం చేస్తే బాగుంటుంది? ఈ సందర్భంలో ఏమైనా మనం ఇనిషియేటివ్ తీసుకుంటే బాగుంటుందా, లేదా మరికొంతకాలం వేచి చూడాలా? ఏం చేస్తే బాగుంటుంది? తప్పకుండా మీ అభిప్రాయాలను మాకు తెలియజేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే LIKE చేయండి, SHARE చేయండి, బెల్ బటన్పై క్లిక్ చేయండి. అలాగే nhtv గ్రూప్ ఆఫ్ ఛానల్స్ని కూడా SUBSCRIBE చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే LIKE చేయండి, పది మందికి SHARE చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను SUBSCRIBE చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.